హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియాలో Site అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. దాని వివరాలు మీకు తెలియజేస్తాను. తెలుసుకునే ముందు ఇలాంటి మీ Site కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ, మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేస్తాను. నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అలాగే ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఇలాంటి Site కొనుక్కోవాలి అనేసి అంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మన Kakinada Achampeta Junction ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ జంక్షన్లోనే పక్కనే రోడ్డు ఉంది. ఆ రోడ్డుకి ఆనుకుని మంచి రెసిడెన్షియల్ ఓపెన్ ప్లాట్ అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ఓపెన్ ప్లాట్ ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్. దీని కొలతలు వచ్చేసరికి 38 వెడల్పు, అలాగే పొడవు వచ్చేసరికి 64, 270 గజాలు. 270 గజాలు, 38 × 64, 270 గజాలు. ఈ ఓపెన్ ప్లాటు చుట్టూ కూడా G+1 లాంటి బిల్డింగ్లు ఉన్నాయి, అలాగే అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి. ఈ ఏరియాలో వాటర్ కూడా Drinking water బాగుంటుంది, ఏరియా కూడా క్లాస్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అచ్చంపేట జంక్షన్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. బాగా ప్రైమ్ లొకాలిటీ. జంక్షన్కి నడుచుకుని వెళ్ళిపోవచ్చు, ఈజీగా నడుచుకుని వెళ్ళిపోవచ్చు. కేవలం 250 మీటర్ల దూరంలోనే ఈ ఓపెన్ ప్లాట్ అయితే అమ్మకానికి ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఒక గజం 24,000 రూపాయలు చెప్తున్నారు. ఎంతో కొంత తగ్గే మార్గం మాత్రం ఉంది, ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే దయచేసి సంప్రదించండి. ఇలాంటి ఓపెన్ ప్లాట్స్ వెంటనే ఇల్లు కట్టుకోవడానికి ఈ అచ్చంపేట జంక్షన్ లాంటి ఏరియాల్లో దొరకడం చాలా కష్టం అనేసి చెప్తాను. ఎందుకంటే ఈ ఏరియాలో నేషనల్ హైవే పడింది, పెద్ద ఒక 10 కిలోమీటర్ల మేర బ్రిడ్జ్ కూడా పడింది ఫ్రెండ్స్. బాగా, ఎందుకంటే డైరెక్ట్ నేషనల్ హైవే వైజాగ్కి సాగర్మాల అనే పేరుతో పడింది ఫ్రెండ్స్. అందుకని ఈ టైంలోనే తక్కువ రేటుకి, అతి తక్కువ రేటుకి దొరుకుతుంది. కాబట్టి ఈ టైంలో కొనేసుకుని మీరు వెంటనే ఇల్లు కట్టుకోవాలంటే కట్టుకోవచ్చు, లేదు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఉంచుకోవాలి అనేసి అంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా ఈ సైట్ని అయితే ఉంచుకోవచ్చు. కాబట్టి దయచేసి ఇలాంటి డెవలప్ అయ్యే ఏరియాలో తక్కువ రేట్లో దొరుకుతుంది కాబట్టి మిస్ చేసుకోవద్దు. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి వెంటనే నన్ను సంప్రదించండి. నేను తీసుకెళ్ళి మీకు వివరాలన్నీ తెలియజేస్తాను. అలాగే డైరెక్ట్ ఓనర్తోనే మీరు మాట్లాడుకునే అవకాశాన్ని నేను కల్పిస్తాను. Thank you for watching Guru YouTube TV. Thank you, thank you so much. Thank you.